జిల్లా చంద్రగిరి మండలం నారావారిపల్లెలో ఎస్సీ ఎస్టీ పిఎం సూర్యఘర్ ఉచిత సోలార్ స్కీమ్ ద్వారా దాదాపు 1600 ఇళ్లకు ఉచితంగా సోలార్ అందించడం జరిగిందని కైసర్ ప్రొడక్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్ అధినేత గుర్రం వెంకటేష్ యాదవ్ తెలిపారు. సందర్భంగా Star9 News ప్రతినిధితో ఆయన మాట్లాడుతూ రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ కలవడం జరిగిందన్నారు.
ఇంత త్వరగా అందించినందుకు కైజర్ ఎక్స్పోర్ట్స్ అధినేత గుర్రం వెంకటేష్ యాదవ్ను అభినందించి రాష్ట్ర వ్యాప్తంగా పీఎం సూర్యఘర్ పథకం ఏ రకంగా పూర్తి చేయాలా అన్న ప్రణాళిక సిద్ధపరిచి నివేదిక ఇవ్వాలని మంత్రి కోరారని వెంకటేష్ తెలియజేశారు. సోలార్ వల్ల ఉపయోగాలను ఆయన వివరించారు. తిరుపతి జిల్లా అంతటా సోలార్ పవర్ గురించి ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామన్నారు.
కైజర్ ప్రొడక్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్ అధినేత గుర్రం వెంకటేష్ యాదవ్ గారు ఈ సోలార్ పవర్ గురించి చాలా అవగాహన ఉంది. ఆయన గురించి మనం ఇప్పుడు వివరాలు అడిగి తెలుసుకుందాం.
నా పేరు Venkatesh Yadav, Kaiser products and exports company director. మేము గత 14 సంవత్సరాల నుంచి ఈ సోలార్ ప్రోడక్ట్స్ని బాగా ప్రమోట్ చేస్తూ జనాలకు దగ్గరగా వెళ్తూ ఉన్నాము. ఒక 2 ఇయర్స్ బ్యాక్ నుంచి కూడా సెంట్రల్ గవర్నమెంట్ 1 కోటి హౌసెస్కి సోలార్ సిస్టమ్స్ ఇవ్వాలనే ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో మంచిగా ప్రమోట్ చేయడం, ప్లస్ అది డైరెక్ట్గా డబ్బులు పెట్టి కొనుక్కోలేని వాళ్ళకి 90% వరకు తక్కువ ఇంట్రెస్ట్తో లోన్ని ఇచ్చే విధంగా అన్ని బ్యాంక్స్కి ఒక జీవో ఇచ్చి ఎంకరేజ్ చేస్తున్నారు. అదేవిధంగా ఏపీఎస్పీడీసీఎల్ నుంచి ఈపీడీసీఎల్ కానీ అన్ని ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్స్ అందరికి కూడా మంచి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి వాళ్ళని ప్రమోట్ చేసే విధంగా కూడా సెంట్రల్ గవర్నమెంట్ బాగా ఎంకరేజ్ చేస్తుంది. మా ఎండ్లో మేము కూడా ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి ఎస్సీ ఎస్టీ ఫ్రీ స్కీమ్ని మా company Kaiser products and exports నారావారిపల్లిలో రాష్ట్ర మొట్టమొదటి పైలట్ ప్రాజెక్ట్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాము. ఇక్కడ దగ్గర దగ్గర 240 యూనిట్స్ కంటే తక్కువ వాడే వాళ్ళకి ఫ్రీగా స్టేట్ గవర్నమెంట్ 2 కిలోవాట్ సోలార్ సిస్టమ్ని ఉచితంగా అందించడం జరిగింది. అది ఆల్రెడీ ఒక 3 నెలల్లో కంప్లీట్ చేసి ఇప్పుడు సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. అదేవిధంగా బీసీలు ఎంకరేజ్ చేసేదానికోసంగా 78,000 అంటే 3 కిలోవాట్స్కి 78,000 సబ్సిడీ వచ్చేది ఇంతకుముందు. ఇప్పుడు బీసీలకి ఇంకొక 20,000 యాడ్ చేసి 98,000 సబ్సిడీ వచ్చే విధంగా స్టేట్ గవర్నమెంట్ 20,000 ఇస్తూ సెంట్రల్ గవర్నమెంట్ 78,000 సబ్సిడీ ఇస్తూ జీవో కూడా రిలీజ్ అయింది. దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే ఒక్కొక్క ఇయర్ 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 బేస్ చేసుకొని డిపెండ్స్, కోల్ ఛార్జెస్ కావచ్చు, ఇవన్నీ పెరిగే కొద్దీ యూనిట్ కాస్ట్ అనేది బాగా పెరిగిపోతుంది. ఇప్పుడు సబ్సిడీ స్కీమ్స్ అనేటివి గవర్నమెంట్ ఇస్తుంది కాబట్టి దాన్ని బేస్ చేసుకొని దాన్ని మనం యూటిలైజ్ చేసుకోగలిగితే కరెంట్ బిల్ అనేది మినిమం బిల్ ఏదో ఒక 50 రూపీస్, 100 రూపీస్ ఇక్కడ వరకే ఉంటుంది. 240 యూనిట్లు, 200 నుంచి ఒక 600-400 యూనిట్లు వాడే హౌసెస్లో 150 రూపాయలు 200 పే చేసుకుంటే నెల నెలకి మినిమం ఛార్జ్ సరిపోతుంది. దగ్గర దగ్గర మనం 3 కిలోవాట్ పెట్టుకుంటే ఒక 3000 రూపీస్ని సేవ్ చేసుకోవచ్చు. ఈ 3000లో 2500 to 3000 EMI calculation పెట్టుకుంటే మనం పర్టికులర్గా దీనికోసం డబ్బులు ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. కరెంటు బిల్ని డైవర్ట్ చేసుకొని మనం ఆ ఈఎంఐని పే చేసుకోవచ్చు. ఇప్పుడు 100 ఇయర్స్ అయినా సరే, లైఫ్ లాంగ్ అయినా సరే మనం కరెంటు బిల్లు పే చేస్తూనే పోతూనే ఉండాలి ఖచ్చితంగా. అది ఎక్కడా డివియేషన్ ఉండదు. సో మనం ఇప్పుడు దీన్ని కరెంటు బిల్లు కట్టకుండా సోలార్ పెట్టుకోవడం వల్ల దాన్ని ఈఎంఐ కింద ఒక 4 సంవత్సరాలు పెట్టేస్తే తర్వాత మనం మినిమం ఛార్జెస్ కట్టుకుంటూ కరెంటు బిల్లు కట్టాల్సిన అవసరమే ఉండదు లైఫ్ లాంగ్. సో ఇప్పుడున్న మంచి స్కీమ్ని అందరూ యూటిలైజ్ చేసుకొని అందరూ సోలార్ సిస్టమ్స్ మీద దృష్టి పెట్టి దాని ఉపయోగాలు అవి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా మాకు గవర్నమెంట్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి. ఎవ్రీ మండలంలో ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టి అక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా అవేర్నెస్ తీసుకుని వచ్చి సోలార్ సిస్టమ్ ముందుకు తీసుకెళ్లాలని మాకందరికీ మా కంపెనీ కూడా సర్క్యులర్ వచ్చింది. మేము ఆల్రెడీ గత 12వ తేదీ ఈ మంత్ 12వ తేదీ నుంచి కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేవి స్టార్ట్ చేశాము. మన నాయుడుపేట కావచ్చు, గూడూరు కావచ్చు, వెంకటగిరి కావచ్చు, కాళహస్తి, ఇవి తిరుపతి డిస్టిక్లో ఉన్నటువంటి అన్ని ఏరియాస్లోనూ ఒక్కొక్క రోజు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసి అక్కడ స్పాట్లోనే మీకు సోలార్ సిస్టమ్స్ని ఇచ్చే విధంగా స్పాట్లోనే రిజిస్ట్రేషన్ చేపించేసి నెక్స్ట్ బ్యాంకింగ్ ప్రాసెస్ కావాలంటే బ్యాంకింగ్ ప్రాసెస్కి, లేదు స్పాట్లో పేమెంట్ చేసుకునే వాళ్ళైతే వాళ్ళకి క్యాష్ని తీసుకొని వెంటనే మనం సబ్సిడీ ప్రాసెస్లు కూడా చేయడానికి ఏపీఎస్పీడీసీఎల్ నుంచి కూడా మనకు మంచి ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి. వాళ్ళ ఎంకరేజ్మెంట్స్ కూడా బాగున్నాయి. సో జనాలందరూ కూడా ఇవన్నీ గుర్తించి కొంచెం అవేర్నెస్ కోసం మీకు దగ్గరలో జరుగుతున్న అవేర్నెస్ ప్రోగ్రామ్స్కి అటెండ్ అయ్యి మీకున్న డౌట్లు ఏమైతే డౌట్స్ ఉన్నాయో వాటిని క్లారిఫికేషన్ చేసుకోవడం మంచిదని కోరుకుంటున్నాను. Kaiser products and exports, Venkatesh Yadav. Chandragiri నియోజకవర్గం నారావారిపల్లిలో దగ్గర దగ్గర ఒక 1600 హౌసెస్కి ఎస్సీ ఎస్టీలకి కావచ్చు, బీసీలకి కావచ్చు, అందరికీ ఫ్రీగా, అంటే ఓన్లీ అది పైలట్ ప్రాజెక్ట్ లాగా చేయడం జరిగింది. దగ్గర దగ్గర 1600 సిస్టమ్స్ని 4-5 నెలల్లోనే మేము ఇన్స్టాలేషన్ కంప్లీట్ చేసి గవర్నమెంట్కి సబ్మిట్ చేయడం అయింది. కలెక్టర్ గారు కావచ్చు, సీఎం చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, మొన్న రీసెంట్గా మేము గొట్టిపాటి రవికుమార్ గారిని కూడా కలిసి కలవడం జరిగింది. వాళ్ళు మా కంపెనీని అభినందించడం జరిగింది. తక్కువ టైంలో మా company Kaiser products and exports తక్కువ టైంలోనే ప్రాజెక్ట్ని కంప్లీట్ చేసింది. సో గొట్టిపాటి రవికుమార్ గారు ఇంకా ఎన్ని ప్రాజెక్ట్స్ నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ ఎస్టీ స్కీమ్స్కి ఎలా చేయాలి అన్న షెడ్యూలు, ప్లస్ వాళ్ళకి ఎలా చేస్తే బాగుంటుంది, ఫాస్ట్గా కంప్లీట్ చేయడానికి ఏమేమి కావాలో అలాంటివన్నీ ఒక ప్లాన్, డీటెయిల్ రిపోర్ట్ ఇవ్వమని కూడా మమ్మల్ని అడగడం జరిగింది. అవి తొందరలోనే మేము ఆల్రెడీ ప్రిపేర్ చేస్తున్నాము. తొందరలోనే నెక్స్ట్ మంత్ నుంచి జూలై ఫస్ట్ వీక్ నుంచి రాష్ట్రంలో అన్ని జిల్లాల నుంచి కూడా ఎస్సీ ఎస్టీలకి ఫ్రీ స్కీమ్ అనేది అమలు జరుగుతుంది. ఇదే స్కీమ్ని ఇంప్లిమెంట్ చేసిన చంద్రబాబు నాయుడు గారికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆ పైలట్ ప్రాజెక్టులో మాకు ఒక పార్ట్ ఇచ్చినందుకు మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. దేశవ్యాప్తంగా మన నరేంద్ర మోడీ గారు కోటి ఇళ్ళకి సోలార్ పెట్టాలనే ఉద్దేశం, మంచి ఉద్దేశంతో రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు మనకి దగ్గర దగ్గర 20 లక్షలు మాత్రమే దేశవ్యాప్తంగా నమోదయ్యాయి. ఇన్స్టాలేషన్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యి సబ్సిడీ తీసుకున్నారు. మన ఆంధ్రప్రదేశ్లో 2 లక్షలు నుంచి 3 లక్షలు మాత్రమే ఉన్నాయి. అందులో మన తిరుపతి జిల్లాలో 3,000 నుంచి 4,000 మాత్రమే ఉన్నాయి. ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ అంటే మనకి ఉన్న డౌట్స్ ఏంటో దానిలో బెనిఫిట్స్ని ప్రజలు గుర్తించలేకపోతున్నారు. మీకు దగ్గరలో ఉన్న ఏపీఎస్పీడీసీఎల్ నుంచి కానీ వెండార్స్ కానీ కలిసి మీరు ఏ డౌట్స్ ఉన్నాయో ఒకసారి తీసుకొని మీకు మంచి బెనిఫిట్స్ వస్తాయి. దీనివల్ల one time investment కూడా కాదు, మీరు పవర్ బిల్ని డైవర్ట్ చేసి లోన్ని కట్టుకుంటూ ఉంటారు అంతే. మీకు ఇది ఎక్స్ట్రా బర్డన్ కూడా కాదు. మీరు ఒక 4 సంవత్సరాలు అయిపోయిన తర్వాత మీరు 100% ఫ్రీ అయిపోతారు. లోన్ అనేది క్లోజ్ అయిపోతుంది. తర్వాత మీరు పవర్ అనేది యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ సోలార్ సిస్టమ్స్ యూజ్ చేయకపోవడం వల్ల నష్టం ఏంటంటే ఇప్పుడు ఎవ్రీ ఇయర్ కూడా మనకి పవర్ బిల్ అనేది పెరిగిపోతూ ఉంటుంది. సో మీరు యూనిట్కి 5 రూపాయలు 6 రూపాయలు కట్టుకుంటూ పెరిగిపోతూ ఉంటుంది. సో మీరు ఇప్పటి నుంచే అవి స్టార్ట్ చేస్తే ఆ యూనిట్ టు యూనిట్ స్టార్ట్ చేస్తే ఆ యూనిట్ టు యూనిట్ ఇప్పుడు రేపు మీరు సోలార్ పెట్టుకున్నా కూడా మాకు తక్కువ డబ్బులు వస్తుంది అనుకుంటే అలా కాదు. వాళ్ళు యూనిట్ టు యూనిట్ మన సోలార్ సిస్టమ్ ఒక 300 యూనిట్లు క్యాలిక్యులేట్ చేస్తే, జనరేషన్ చేస్తే ఏపీఎస్పీడీసీ నుంచి 300 యూనిట్లు మనం వాడుకోవచ్చు. దాంతో అమౌంట్తో సంబంధం లేదు. మీరు డైరెక్ట్లో వాడుకొని దాన్ని మైనస్ అయిపోతాయి. మీకు minimum charges 100 rupees, 200 rupees, 100 rupees, 150 rupees వస్తుంది అంతే. మీకు అంతకంటే ఎక్కువ రాదు. సో దయచేసి మీరు అందరూ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా దగ్గరలో జరిగే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అటెండ్ అయ్యి మీకున్నటువంటి డౌట్స్ అన్నింటి కూడా క్లారిఫికేషన్ చేసుకొని ఈ ప్రోగ్రామ్కి సహకరించాల్సని కోరుకుంటున్నాను.